యెహోవా తన ప్రజలకు న్యాయము తీర్చును. నా ప్రియ సహోదర, ఈరోజు నా పక్షాన ఎవరు న్యాయం తీరుస్తారో? అందరూ నాకు వ్యతిరేకంగానే నిలబడుతున్నారు. అందరూ నాకు నన్ను విమర్శించడానికి, నాకేదో చెయ్యాలని అందరూ ప్రయత్నిస్తున్నారు అనుకుంటున్నాను. నా ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకంలో అందరూ నీకు వ్యతిరేకంగా నిలబడినా కానీ, ఈ లోకంలో అందరూ నీకు అన్యాయం చేయాలని చూసినా కానీ, యోసేపు జీవితంలో కూడా తన అన్నలే తనని గుంట్లో పడేశారు. తను ఎప్పుడూ అనుకోలేదు తను అలా చేస్తానని. తన అన్నలే తన ఐగుప్తు దేశానికి అమ్మేశారు. నా ప్రియ సహోదరుడా, ఈరోజు నీ జీవితంలో నా అన్నవారే నీకు అలా చేస్తున్నారేమో, నా అనుకున్న వారే నీ నీ పట్ల అన్యాయంగా ఉంటున్నారేమో, నా అన్నవారే నీకు నష్టం చేస్తున్నారేమో. నా ప్రియ దేవుని బిడ్డ, భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచు. యోసేపు దేవుడే మన దేవుడు కదా. యోసేపు తోడైన దేవుడు ఈరోజు నీకు నాకు కూడా తోడై ఉన్నాడు. దేవుడు యోసేపు విషయంలో చేసిన అద్భుతం నీ జీవితంలో కూడా దేవుడు చేస్తాడు నా ప్రియ దేవుని బిడ్డ. కనుక ఓపికతో దేవుడి యందు విశ్వాసం ఉంచి ఓపికతో కనిపెట్టు. తగిన సమయం ముందు యో యోసేపుని ఏ రీతిగా అయితే పైకి తీసుకొచ్చాడు, యోసేపుకి వాళ్ళ అన్నయ్యలు చేసింది దేవుడు ఏ రీతిగా అయితే ఆశీర్వాదకరంగా మార్చాడు, ఈరోజు నీ జీవితంలో కూడా నీకు అన్యాయం చేసేవారిని, నిన్ను హింసించేవారిని, నిన్ను నలగొట్టేవారిని, నిన్ను అనరాని మాటలు అనేవారిని ప్రతి ఒక్కరిని దేవుడు వాళ్ళ కళ్ళ ఎదుట నిన్ను నిలబెడతాడు నా ప్రియ దేవుని బిడ్డ. కనుక భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచు, దేవునికి ప్రార్థించు. దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతం జరిగిస్తాడు. ఆమేన్.